హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ అందర్నీ ఒక అద్భుతమైన ప్రయాణానికి తీసుకెళ్లబోతున్నాను. మన జీవితంలో మళ్ళీ తిరిగిరాని రోజులు అవి, మన ninety s kids బాల్య రోజులు. అప్పుడు మొబైల్ ఫోన్ లేదు, ఇంటర్నెట్ లేదు, సోషల్ మీడియా లేదు. కానీ మన దగ్గర ఉన్నది నిజమైన ఆనందం, నిజమైన స్నేహం, నిజమైన బాల్యం. అయితే చిన్న క్షణం కళ్ళు మూసుకోండి, మన చిన్నప్పటి లోకంలోకి వెళ్ళిపోదాం. నైంటీస్లో ఉదయమంటే అలారం కాదు ఫ్రెండ్స్, అమ్మ గొంతే అలారం. లేరా, స్కూల్ టైమైంది అని అరుస్తూ లేపేది. మన నిద్రలోనే ఇంకా ఫైవ్ మినిట్స్ అమ్మా అని అడిగేవాళ్లం. అమ్మ మాత్రం లేవకపోతే బస్ పోతుంది అని వెంటనే లేపేది. ఆ చిన్న యూనిఫామ్, ఆ బ్లూ షర్ట్, ఆ వైట్ ప్యాంట్, బ్యాగ్ మోస్తే మనకే పెద్ద బాధ. కాని ఆ రోజులు ఎంత మధురమో కదా! టిఫిన్ బాక్స్లో అమ్మ చేసిన చట్నీ లేదా పులిహోర, అదే రుచి ఇప్పటికీ గుర్తొస్తోంది. స్కూల్ క్లాస్రూంలో చెక్క బెంచీలు, చాక్ బోర్డు, టీచర్ చేతిలో చాక్, మన చేతిలో చిన్న నోట్బుక్కు, కొత్త పుస్తకాల వాసన, అబ్బా, అదొక మ్యాజిక్ లాంటిది. పెన్సిల్ పోతే ఫ్రెండ్ దగ్గర అడగడం, ఎరేజర్ ఒక్కసారిస్తావా అని. అప్పుడు చిన్న చిన్న విషయాలే పెద్ద ఆనందాలు. స్కూల్ అయిపోయాక ఇంట్లో కూర్చోడం లేదు, బయటికి పరిగెత్తడమే. మన ఆటలు గల్లీ క్రికెట్, కబడ్డీ, దొంగ పోలీస్, గోళీలాట, చింతకాయలు. ఆడుతూ ఆడుతూ సాయంత్రమైపోతుంది. అమ్మ అరుస్తుంది, ఇంకా రా ఇంటికి అని. కాని మనం ఇంకో ఓవరమ్మా అని అడిగేవాళ్లం. అద్దా, ఆ మట్టంటుకున్న బట్టలు మన బాల్యానికి గుర్తులు. సంక్రాంతి అంటే గాలిపటాల పండగ. పైకప్పు మీద నిలబడి కట్ కట్ అని అరుస్తూ గాలిపటం ఎగిరేసేవాళ్లం. ఎండాకాలం వచ్చిందంటే చెరువులో ఈత, మామిడికాయలు, అమ్మ దొరికితే చెంపదెబ్బ కూడా. కాని అదే బాల్యం. సాయంత్రమంటే కార్టూన్ల టైం. ఇంట్లో ఒకే టీవీ, అందరూ కలిసి చూసేవాళ్లం. Tom and Jerry, Duck Tales, Shaktimaan. ఆ టీవీ ముందు కూర్చుంటే ప్రపంచం మర్చిపోయేవాళ్లం. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైలుంది. కాని అప్పుడు టీవీ ముందు ఉన్న ఆనందం ఇప్పుడు లేదు. సండే రోజు వచ్చిందంటే మనకి పండగే. మధ్యాహ్నం నుంచే సినిమా కోసం ఎదురుచూపులు. టీవీలో సినిమా మొదలగానే అందరూ ఒకే దగ్గర. పాప్కార్న్ కాదు, పల్లీలు, పార్లేజీ బిస్కెట్లు. ఆ ఫ్యామిలీ టైం, అది ప్రైస్లెస్ అంతే. అబ్బా, నైంటీస్ స్నాక్స్ అంటే స్వర్గం.
ట్వంటీ ఫైవ్ పైసల orange candy, Melody chocolate, Rasna juice, pan shop దగ్గర పేపర్ కోన్లో పల్లీలు. ఇప్పుడు ఎన్నో బ్రాండ్లున్నాయి, కానీ ఆ చిన్నప్పటి రుచి మళ్ళీ రావు. నైంటీస్లో స్నేహమంటే నిజమైన బంధం. వాట్సాప్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఫ్రెండ్ కనపడకపోతే ఇంటికే వెళ్లేవాళ్లం, రా ఆటకి అని. మన స్నేహం వర్చువల్ కాదు, రియల్. ఇప్పుడు చాటింగ్ ఎక్కువ, కలవడం తక్కువ. అప్పుడు కలిసే ఆనందమే ఎక్కువ. దీపావళి అంటే దీపాలు, దృంగాళులు, కుటుంబం మొత్తం కలిసి పండగ చేసుకోవడం. అప్పుడు ఇంట్లో వెలుగు మాత్రమే కాదు, మన హృదయంలో కూడా వెలుగు. ఇప్పుడు పండగలున్నా ఆ ఫీలింగ్ తగ్గిపోయింది. ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచం మారిపోయింది. టెక్నాలజీ వచ్చింది, సౌకర్యాలు పెరిగాయి. కాని మన బాల్యం మాత్రం అక్కడే ఆగిపోయింది. మనలో ప్రతి నైంటీస్ కిడ్ మనసులో ఒక మాటుంటుంది, ఆ రోజులు మళ్ళీ రావా అని. మన దగ్గర ఎక్కువ లేదు, కాని మనం చాలా సంతోషంగా ఉన్నాం. ఆ రోజులు పోయినా ఆ జ్ఞాపకాలు మన హృదయంలో ఎప్పటికీ ఉంటాయి. మీరు కూడా నైంటీస్ కిడ్ అయితే కింద కమెంట్ చేయండి, "Proud to be a nineties kid." మీ బాల్య జ్ఞాపకం ఏది? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో నాస్టాల్జిక్ వీడియోతో కలుద్దాం.